నీతో నాకు ఆ పనుంది పార్ట్ 8 రచన మీనాకుమారి గారు. అనిరుద్ చూపులు ఆకాంక్ష చుట్టూ తిరుగుతున్నాయి. ఆమెను మించిన ప్రపంచం ఏదీ లేదు అన్నట్లుగా ఉంది అనిరుద్ ప్రవర్తన. ప్రత్యేకంగా ఒక చోట కూర్చోబెట్టాడు ఆకాంక్షను. డిస్టర్బెన్స్ లేని ప్లేస్లో అనిరుద్. ఇంతలో అనిరుద్ చుట్టూ చేరి తెలిసిన వాళ్ళు పలకరిస్తూ ఉన్నారు. అనిరుద్ అని పలకరిస్తున్న ప్రతి వారికి తడబాటుగానే సమాధానం చెబుతున్న అనిరుద్ ఆకాంక్ష వైపే ఉండడం గమనించిన వారు నవ్వుకున్నారు. కొత్త మోజు తిక్క తీరేదాకా అంతే మహానుభావుడు అని వెటకారంగా అనుకున్న అనిరుద్ ఆఫీస్ మెయిన్ ఎంప్లాయీస్ నవ్వుకున్నారు. ఇంతలో అమ్మాయిలు స్మైలీ, స్వీటీ వచ్చారు. ఎక్కువగా పరిచయం ఉన్న అమ్మాయిలు కావాలని చాలా అందంగా రెడీ అయ్యొచ్చారు అనిరుద్ కోసం. కానీ అనిరుద్ చూపులు ఎవరి మీదకు వెళ్ళకపోవడం కొంత ఆశ్చర్యం కలిగించింది వారికి. ఆకాంక్ష వైపు చూస్తున్నారు ఈర్ష్యగా. ఇంతలో సాజిద్ వచ్చాడు. అందరూ అతని వైపు చూశారు. ఇంచుమించు అనిరుద్ వాళ్ళంతా ఆస్తిపాస్తులు, హంగామా ఉన్నవాళ్ళు. ప్రస్తుతానికి అనిరుద్ నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు. సాజిద్కి అనిరుద్ అంటే ఈర్ష్య. అతని చుట్టూ అమ్మాయిలు సీతాకోక చిలకల్లా తిరుగుతూ ఉంటారు. అందమైన వాడు, అందమైన అమ్మాయిలందరూ అతని చుట్టూ డబ్బున్న వాళ్ళు లేని వాళ్ళు అన్న తేడా లేకుండా తిరుగుతూ ఉండడం, తరచుగా కంపెనీల విషయాల్లో కూడా విజయ పతాకం అనిరుద్ చేతిలోకి రావడం అతనికి కొంత కంటగింపుగా ఉంటుంది. కానీ మంచి మిత్రునిలా కలిసిపోతాడు మాటల్లో. హాయ్ అనిరుద్ అంటూ పలకరించాడు సాజిద్. సాజిద్ అంటూ పలకరించాడు అనిరుద్. ఇంతలో ఎవరి కంపెనీతో డీలింగ్ కుదుర్చుకోవాలని చూస్తున్న మెయిన్ ఆఫీసర్ గారు వచ్చారు. హలో, ఇద్దరు కూడా బ్యాచిలర్స్గా ఉన్నారు, ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు అంటూ నవ్వారు. ఆ మాటకు సాజిద్ నవ్వేశాడు. అనిరుద్ నవ్వుతూ ఆకాంక్ష వైపు చూసి చూడకుండా చూశాడు. ఎన్నో రకాల గాజు బొమ్మలు ఉన్న చోట వజ్రాల బొమ్మ ఉంటే ఎలా అటువైపు ఆసక్తిగా కళ్ళు వెళ్తాయో అలాగే అనిరుద్ కళ్ళు ఆకాంక్ష వైపు వెళుతూ ఉన్నాయి. ఆకాంక్ష ఫైల్స్ అన్నీ చూసుకుంటూ ఉంది. ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేస్తూ ఉంది. ఆమె దగ్గర కూర్చొని కొందరు అమ్మాయిలు డ్రింక్ చేస్తూ ఉన్నారు. హలో అంటూ డ్రింక్ ఇస్తుంటే నో thanks అంటూ నవ్వుతూ చెప్పింది ఆకాంక్ష. ఇంతవరకు నేను ఇచ్చిన డ్రింక్ ఎవరూ కాదనలేదు అన్నది స్వప్నిక. నాకు అలవాట్లేదు అంటూ నవ్వుతూ చెప్పింది ఆకాంక్ష. ఎవరు మీరు అసలు అన్నది స్వప్నిక. ఆ మాటలు వింటున్న అనిరుద్ అక్కడికెళ్ళి ఆకాంక్ష గురించి చెప్పాడు. ఓ, మీ లైన్లో ఉన్న మనిషా, నేనిక చాలా గొప్పగా అనుకున్నాను అంటూ వెటకారంగా మాట్లాడింది నిషా. నిండిన కళ్ళతో. గొప్ప మనిషి ఆకాంక్ష, కళ్ళల్లో నిష ఉన్నప్పుడు కనిపించని మనిషి అంటూ నవ్వేశాడు అనిరుద్. ఆకాంక్షకు అసలు ఎవరి గురించి పట్టలేదు. అందరూ అనిరుద్ వైపు, సాజిద్ వైపు, ఇంకా ప్రత్యేకమైన వారి వైపు చూస్తూ ఎంతో ఉత్సాహంతో తమ అందాన్ని బయట పెట్టుకోవాలి అనుకునేవారు కొందరు. కొందరు పెద్ద పెద్ద వాళ్ళను మెస్మరైజ్ చేసి తమ పనులు చేయించుకోవాలని ప్రయత్నాల్లో మునిగిపోయి ఉన్నారు. ఇంతలో సాజిద్ చూపు ఆకాంక్ష వైపు పడింది. My god, really wonderful lady.
ఇంత అందమా, ఎక్స్ట్రాడినరీ పర్సన్ అనుకున్న అతను ఆకాంక్ష వైపు వెళ్ళాడు. అనిరుద్ తన కంపెనీ విషయాల గురించి కొందరు ప్రముఖులతో మాట్లాడుతూ ఉన్నారు. హాయ్ అంటూ పలకరించాడు సాజిద్. తల పైకెత్తిన ఆకాంక్షను చూస్తూ గోపాలరావు గారి అమ్మాయి ఆకాంక్ష అని, మార్వలెస్, ఇంత అందం నీలో ఉందని నేను అనుకోలేదన్నాడు సాజిద్. ఆకాంక్ష నమస్తే అని నమస్కరించింది. మొత్తానికి మీ నాన్నగారు అంత పెద్ద హోదాలో నుండి ఆ విధంగా చనిపోవడం ఏదోలా అనిపించింది అన్నాడు కాస్త వెటకార ధోరణి కలిపిన మాటలతో సాజిద్. ఆకాంక్ష నవ్వుతూ ఆయన హోదా గురించి మీరు ఎలా మాట్లాడుతున్నారు అన్నది సాజిద్ వైపు చూస్తూ. మాట్లాడడానికి ఏముంది, ఉన్న ఆస్తులన్నీ ఐపీ పెట్టారు కదూ, చాలా తెలివిగలవారు అయినప్పటికీ ఆయన పన్నాగం పారలేదు, ఉన్న ఆస్తులన్నీ పోయాయి అన్నాడు వెటకారంగా సాజిద్. మా నాన్నగారి వ్యక్తిత్వం నాకు తెలుసు. డబ్బు ఒకటి ప్రధానంగా చూస్తే అది మీకు అలా అనిపించవచ్చు. కానీ ఆయన విషయంలో ఏం జరిగింది, ఎందుకు అలా జరిగింది అన్న విషయం మాత్రం తెలుసుకోవాలని నాకుంది. ఇప్పుడు ఏమీ తెలియకుండా మీరు ఇలా మాట్లాడడం భావ్యం కాదు అన్నది ఆకాంక్ష. తెలుస్తుందిగా, టీవీలో పేపర్లలో అప్పుడే నేను మిమ్మల్ని చూశాను, గోపాలరావు గారి అమ్మాయి అని. ఆ రోజు మీరు చాలా సాదా సీదాగా కనిపించారు. ఇప్పుడు అనిరుద్ ఆఫీస్లో ఉండడం అంటే మాటలు కాదు కదా, అందులో ఇంత అందంగా ఉంటే మీకంటూ కొంత ప్రత్యేకత ఉంటుంది అంటూ మరింత వెటకారంగా మాట్లాడాడు సాజిద్. మీ అభిప్రాయం ఎలా అయితే అలా అనుకోండి, నా మనస్తత్వం మీకు తెలిసేది కాదు అంటున్న ఆకాంక్ష వైపు చూస్తున్న సాజిద్ నదురు లేదు, బెదురు లేదు, కనీసం మాట అన్నాము అన్న బాధ కూడా అనిపించడం లేదు ఆమె కళ్ళల్లో. ఏమిటి ఆమె ధైర్యం అనుకున్నాడు ఒక్క క్షణం. ఏమిటి మీ ధైర్యం అన్నాడు సాజిద్. నా ఆత్మవిశ్వాసం, నా ఆత్మాభిమానాన్ని నేను కాపాడుకోవాలన్న నమ్మకం అన్నది అంతే దర్పంగా ఆకాంక్ష. ఇంతలో అనిరుద్ధ్ అక్కడికి వచ్చాడు. ఆకాంక్ష ఏదైనా రింగ్ తీసుకోండి అన్నాడు. తన చేతిలో తాగుతున్న వైన్ గ్లాస్ ఇవ్వబోయాడు సాజిద్ ఆకాంక్షకు. నో, నాకు అలవాటు లేదు సార్ అన్నది ఆకాంక్ష. అలాగే చూస్తున్నాడు అనిరుద్. నిజానికి అనిరుద్కి కోపం తారస్థాయిలో వచ్చింది. కానీ ఆకాంక్షను చూసి అలా ఆగిపోయాడు. అలవాటు ఇంకా చేసుకోలేదా అంటూ అనిరుద్ వైపు ఆకాంక్ష వైపు మార్చి మార్చి చూసి వెటకారంగా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సాజిద్. ఒకవేళ సాజిద్ ఇంకాసేపు ఉంటే ఏమయ్యేదో మాత్రం పిడికిళ్ళు బిగుసుకున్న అనిరుద్ చేతులకే తెలుసు. ఆకాంక్ష మీటింగ్లోకి వెళ్దాం రండి అని పిలిచాడు. అందరూ చూస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద కంపెనీలు ఆసక్తిగా చూస్తున్నాయి. ఎన్ఆర్ఏ సంస్థలకు సంబంధించిన అధినేత కూర్చొని మాట్లాడుతున్నారు. ఎవరి కంపెనీతో డీల్ కుదుర్చుకుంటారు అన్న ఆసక్తి అందరిలో ఉంది. అందరూ వరుసగా ఎవరి సీట్లలో వారు కూర్చొని ఆ కంపెనీ ఎండి గారు మాట్లాడుతున్న మాటలను వింటున్నారు. ఆకాంక్ష ఆసక్తిగా వింటూ ఉంది. ఆయన మూడు ప్రశ్నలు సంధించారు. తమ కంపెనీలతో డీల్ కుదుర్చుకోవాలని అంటే ఈ విషయాల్లో మీరు ఎలా తెలివిగా ఉంటారని వ్యాపారానికి సంబంధించిన ప్రశ్నలు వేశారు. ముందుగా సాజిద్ చెప్పారు. తర్వాత వేరే కంపెనీల వాళ్ళు చెబుతున్నారు. అనిరుద్కి వాళ్ళ నాన్నగారు ముందే కొన్ని కొటేషన్స్ ఇచ్చారు. అవి ఆకాంక్షతో కూడా చర్చించాడు అనిరుద్. అనిరుద్ తన కంపెనీల గురించి చెప్పాడు. ఇక ఇప్పుడు కంపెనీలతో ఒప్పందం గురించి మీరు చెప్పిన విషయాలకు సమాధానాలు ఆకాంక్ష చెబుతారు అని చెప్పాడు అనిరుద్. ఆ విషయాలు మీరే చెప్పొచ్చు కదా, నాకెందుకు అవకాశం ఇచ్చారు అనుకుని ఆకాంక్ష మాట్లాడడం మొదలుపెట్టింది.
అందరూ మంత్రముగ్ధులై వింటున్నారు. గొప్ప గొప్ప ప్యాకింగ్తో వచ్చే ప్యాకింగ్ ఫుడ్స్ పట్ల పూర్తిగా ఒక వర్గం ప్రజల్లో అవగాహన లేదు. పైగా వాటిలో కల్తీ ఉంటుంది అన్న అపనమ్మకాలు ప్లస్ నిజాలు కూడా ఉన్నాయి. అందువల్ల ఇండియాకు సరఫరా చేసే ఫుడ్స్ వాటి డీటెయిల్స్ గురించి క్వాలిటీ పర్ఫెక్ట్గా ఉండాలి, ప్యాకింగ్ విధానం ఆకర్షణీయంగా ఉండాలి, అది దాని మీద ఎక్స్పైర్ డేట్స్ కూడా కరెక్ట్గా ఉండాలి అంటూ మరికొన్ని విషయాలను చర్చించింది ఆకాంక్ష. ఏదో సూపర్ బజార్కు సంబంధించిన సొల్యూషన్స్ ఇచ్చింది అని వెటకారంగా నవ్వుకున్నాడు సాజిద్. అందరికీ తర్వాత మెసేజ్లు పెట్టడం జరుగుతుంది. అనిరుద్ వల్ల కంపెనీల విషయాలు ఆసక్తికరంగా ఉన్నాయి. అలాగే వారు చర్చించిన విషయాలు కూడా ఆసక్తిగా ఉన్నాయి. దీని గురించి మేమంతా చర్చించుకొని మీకు డీటెయిల్స్ పంపిస్తాం, తర్వాత వాళ్ళకు కూడా కొన్ని కేటగిరీలు ఇస్తామని చెప్పి మీటింగ్ పూర్తయింది. ఇక డిన్నర్ కార్యక్రమం మొదలయ్యింది. ఆకలి లేదు, డిన్నర్ చేయాలని అనిపించలేదు అనిరుద్కి. నిజానికి అనిరుద్ మనసులో ప్రేమ మొదలైంది. అంతకు మించిన ఆనందం ఎందులోనూ లేదు అన్నట్లు ఏదీ కూడా అంత ఆకర్షించడం లేదు అనిరుద్ మనసును. కానీ అది అతను గ్రహించలేకపోతున్నాడు. ప్రేమ విలువ తెలియని కుటుంబంలో పుట్టి పెరిగినవాడు. అందుకే ఆకాంక్ష అక్కడ అప్పటికప్పుడు ఫ్రూట్ కట్ చేసి ఇస్తున్న ముక్కలను తీసుకొని తింటూ ఉంది కూర్చొని. అందరూ ఎన్నో రకాల non veg items, veg items, రకరకాల టిఫిన్స్, కేక్లు, ఐస్ క్రీమ్లు, ఎన్నో రకాల ఫుడ్స్ ఉన్నాయి. కానీ ఏది టచ్ చేయలేదు ఆకాంక్ష. ఎందుకని డిన్నర్ చేయాలని లేదా ఆకాంక్ష అన్నాడు అనిరుద్. లేదు సార్, నా మనసులో ఒక బాధ, అదే నాన్నగారి మరణం గురించి నేను నిజం తెలియాలి. తెలియని వాళ్ళు చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నారు నాన్నగారిని. అది నేను భరించలేను. ఆయన గురించి ఎవరైనా తప్పుగా నా దగ్గర మాట్లాడినప్పుడు ఫ్రూట్స్ తప్పితే ఏమీ తినలేను. ఎందుకంటే ఆయన బిడ్డగా ఉండి ఆయనను నిందిస్తున్న వారిని సమాధానపరచలేని పరిస్థితుల్లో ఉన్న నా పరిస్థితికి నేనే వేసుకునే శిక్ష ఇది అని కన్నీళ్లు పెట్టుకుంటున్న ఆకాంక్ష వైపు చూసి, సాజిద్ మంచివాడు కాదు, వాడి మనస్తత్వం అస్సలు మంచిది కాదు. కోరిన అమ్మాయిలు నా దగ్గరికి వస్తే కోరిక తీర్చుకున్నానేమో నేను, అంతే తప్ప కాదు అన్న వాళ్ళ వెంటపడి శాడిస్ట్గా వేధించుకు తినే వెధవవాడు. వాడి మనస్తత్వం నాకు తెలుసు. మీ నాన్నగారి గురించి తప్పుగా మాట్లాడుంటాడు. నీ మనసు బాధ నా వల్లనే అంటున్న అనిరుద్ధిని చూసి, మీరు కాదు కదా నా మనసు బాధ పెట్టింది అన్నది ఆకాంక్ష. నీ కళ్ళల్లో నీళ్లకు కారణం నేనే కదూ, నేనేగా ఈ ఫంక్షన్కి తీసుకొచ్చింది నేను అంటున్న అనిరుద్ వైపు చూసి, ఇప్పుడు జరిగింది కాదు, నేను ఉద్యోగ అన్వేషణలో తిరిగాను. అప్పుడు కొన్ని చోట్ల ఈ మాటలు విన్నాను, నేను భరించాను. ఎందుకంటే నిజం నాకు తెలియదు. మా నాన్నగారి గురించి నాకు తెలుసు, కానీ జరిగిన విషయం నాకు తెలియదు. అందుకే అవి విని తట్టుకోలేక, తెలియని విషయాన్ని చర్చించలేక మానసికంగా బాధపడ్డాను, బాధపడుతున్నాను. అందుకే బాధపడ్డ ఆ క్షణంలో ఎంత మంచి ఫుడ్ ఉన్నా కూడా నేను ముట్టుకోను అని నిర్ణయించుకున్నాను. నా తండ్రి గురించి నేను తెలుసుకోవాలి. నాలో ఉన్న నా వ్యక్తిత్వానికి కారణమైన నా తండ్రిని అందరూ నిందించడం నేను భరించలేకపోతున్నాను అన్నది ఆకాంక్ష.
ఇంతవరకు ఎన్ని బాధలు ఉన్నా కంటతడి అన్నది పెట్టని ఆకాంక్ష కళ్ళల్లో నీళ్లు చూసి అనిరుద్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అనిరుద్కి ఆశ్చర్యంగా అనిపించింది. వేరే వ్యక్తి కోసం నా కళ్ళల్లో కన్నీళ్లు, కొత్త కొత్త మార్పులు వస్తున్నాయి నాలో అనుకున్నాడు. మీరు డిన్నర్ చేయడం లేదే అన్నది ఆకాంక్ష. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఏమిటో ఏది తినాలని అనిపించలేదు ఆకాంక్ష అంటున్న అనిరుద్ వైపు అలాగే చూసింది ఆకాంక్ష. అలా అని కాదు, ఆకలి లేదనుకుంటా అన్నాడు అనిరుద్. ఏమనాలో తెలియక ఆరోగ్యం ఎలా ఉంది అన్నది ఆకాంక్ష. తెలిస్తే ఈ బాధ ఎందుకు ఆకాంక్ష, నాకే తెలియడం లేదు, కనీసం నిద్ర కూడా రావడం లేదు నాకు అనుకున్నాడు అనిరుద్. పార్టీలో మ్యూజిక్ మొదలైంది. అందరూ డ్యాన్సులు వేస్తున్నారు. అనిరుద్ని తీసుకెళ్లారు. స్మైలీ స్వీటీ బలవంతం చేయడంతో మనసులో ఆకాంక్షను చూస్తున్న ఆనందంతో అనిరుద్ వారితో కలిసి డ్యాన్స్ వేస్తున్నాడు. ఆకాంక్ష దూరంగా కూర్చొని చూస్తూ ఉంది నవ్వుతూ. కాలు మీద కాలు వేసుకొని నచ్చిన ఆ పాటకు మెచ్చేలా డ్యాన్స్ చేస్తున్న అనిరుద్ వైపు చూస్తూ చిన్నగా తన కాళ్ళు ఊపుతూ చాలా రోజుల తర్వాత ఒక కొత్త లోకంలోకి వెళ్ళినట్లుగా సంతోషంగా ఉంది ఆకాంక్ష. అనిరుద్ ఏమీ తినలేదు పాపం అనుకుంది మనసులో. ఆయన తినకపోతే నీకెందుకు, ఆయన నీకు బాస్ అంతే కదూ అంటూ అంతరాత్మ ఆకాంక్ష మనసులో చిన్న మాట అనుకున్నా ఆకాంక్ష మనసుని కంట్రోల్ పెట్టేసింది. సాజిద్ చూపులన్నీ కూడా ఆకాంక్ష పైన ఉన్నాయి. ఇంత అందమా నీలో ఉన్నదని నాకు తెలియదు ఆకాంక్ష, లేకుంటే ఈ పాటికి అని వక్రదృష్టితో ఆకాంక్ష అపాదమస్తకం గమనిస్తూ ఉన్నాడు సాజిద్. ఇంతలో రాహుల్ వచ్చాడు. సార్ అంటూ ఉన్న రాహుల్ వైపు చూసి, తప్పకుండా రాహుల్, అక్కడున్న ఆ అమ్మాయికి ఈ గులాబీ పూల బొకేను ఇచ్చి రావాలి అని అంటున్నా సాజిద్ వైపు చూస్తూ, ఈ మధ్య సొసైటీలో వాళ్ళందరూ పందాలు పెట్టడం నేర్చుకున్నారు, ఆ మధ్య అనిరుద్ సార్ కూడా అని నవ్వుతూ రోజ్ ఫ్లవర్ బొకే తీసుకొని ఆకాంక్ష దగ్గరకు వెళ్ళాడు రాహుల్. రాహుల్ వైపు చూసి గుర్తుపట్టింది ఆకాంక్ష. అనిరుద్ పెట్టిన పందెంలో ముగ్గురితో I love you చెప్పించుకొని గెలిచి ఉద్యోగం సంపాదించుకుంది తను. అందులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసే రాహుల్ అని చూసింది. హలో, నిజంగా బ్రహ్మ ఒక్కోసారి నవరసాలు మిళితమైన మనసుతో బొమ్మలు చేస్తాడేమో, మీలో అన్ని కళలున్నాయి అంటున్న రాహుల్ వైపు చూసి కళ్ళు పక్కకు తిప్పుకుంది ఆకాంక్ష. నన్ను గుర్తుపట్టారా అనుకుంది ఆకాంక్ష. లేదు, నా ముఖానికి మాస్క్ వేసుకున్నాను కదూ అప్పుడు అనుకుంది ఆకాంక్ష. అందరూ చుట్టూ అమ్మాయిలు చేరి అటు చుట్టూ అబ్బాయిలు చేరి గోలగోలగా డ్యాన్సుల్లో మునిగిపోయారు. ఆకాంక్షకు ఇబ్బందిగా ఉంది. రాహుల్ చూపులు. అనిరుద్ గారికి సెక్రటరీ స్పెషల్ పార్ట్నర్ కూడా అనుకుంటాను మీరు అంటూ ఒక రకంగా నవ్వాడు రాహుల్. అక్కడకు సాజిద్ వచ్చాడు. మల్లె పువ్వు లాంటి అమ్మాయికి గులాబీ పూల బొకే ఇస్తే చాలా బాగుంటుంది. ఈ గులాబీలు నీ శరీరంలో చాలా చోట్ల మ్యాచ్ అవుతున్నాయి. ముఖ్యంగా నీ బుగ్గలు, పెదాలు. నా జంటకు వస్తే మల్లెపూల మారానివి, గులాబీ పూల పూబోనిని చేస్తాను అంటున్న సాజిద్ మాటలకు కోపంగా మైండ్ your business అన్నది కోపంగా ఆకాంక్ష.
ఆ గొంతు గుర్తు పట్టేశాడు రాహుల్. నువ్వు చంపక కదూ, ఇందాకటి నుండి నీ పర్సనాలిటీ డౌట్ కొడుతూనే ఉంది అన్నాడు రాహుల్. చంపక కాదు ఆకాంక్ష, అనిరుద్ వారి స్పెషల్ ఆఫీస్ ఎంప్లాయ్ అంటున్న సాజిద్ మాటల్లో ద్వంద్వార్థాలు ధ్వనించాయి. అనిరుద్ పెట్టిన పందెం గురించి, హోటల్లో విషయం బయటపెట్టిన అనిరుద్ గురించి అన్ని వివరంగా చెప్పాడు రాహుల్ సాజిద్తో. ఇంత విచిత్రమైన కేసా? నేనేదో చాలా ఉత్తమమైన కేసుగా డీల్ చేయడానికి చాలా కష్టం అనుకున్నాను అన్నాడు ఆకాంక్ష వైపు ఓరగా చూస్తూ సాజిద్. ఆకాంక్ష, నేను ఒక పందెం పెడుతున్నాను, నాతో డేటింగ్ చేస్తే మీ నాన్నగారు ఎలా బోల్తా పడ్డాడో చెబుతాను అన్నాడు సాజిద్. నాకు ఒక అనుమానం రాహుల్, ప్రేమించమని ఆకాంక్ష నీ వెంట పడినప్పుడు ఎప్పుడు ఒక అవకాశం తీసుకోలేదా నువ్వు అంటూ నవ్వాడు సాజిద్. ఊరుకోండి సార్, ఏవో ఉంటాయి, ఎలా చెబుతాను, వారిద్దరి మధ్య ఏదో ఉన్నట్టు ఒక రకంగా నవ్వాడు రాహుల్. ఇంత అందగత్తె కావాలని వెంట పడితే ఎవరుంటారులే, అది నా వెంట పడితే తెలిసేది అసలు విషయం అంటూ వెటకారంగా నవ్వుతున్నాడు సాజిద్. స్వప్నిక వచ్చి సాజిద్ భుజం మీద వాలింది. ఏమిటి సాజిద్ అన్నది మత్తుగా. నిజానికి అక్కడ అందరికీ నిషా ఎక్కువయింది. ఆకాంక్ష కళ్ళల్లో భయం గాని ఏ భావన లేకపోవడం ఆశ్చర్యం కలుగుతూ ఉంది సాజిద్కి. మనిషిని ఏదైనా అన్న ఆత్మన్యూనతాభావం కానీ ఇన్సల్ట్ ఫీలింగ్ కానీ ఆకాంక్ష ముఖంలో కనబడకపోవడం విచిత్రం. సాజిద్ నవ్వుతూ స్వప్నిక వైపు చూస్తూ వెటకారంగా, రాహుల్ వెంట పడిందంట ఆకాంక్ష, అది ఆకాంక్షతో ప్రేమించమని, అది ఆ వేస్ట్ ఫేలో అనిరుద్ గాడు వేసిన పందెమంట అంటున్న సాజిద్ మాటలకు అవునా, ఇలాంటివి కూడా చేస్తాడా అనిరుద్ అంటూ వెటకారంగా నవ్వుతూ ఉన్నది స్వప్నిక. ఆ విషయాన్ని దూరం నుంచి చూశాడు అనిరుద్. ఏమిటి అందరు అక్కడున్నారు, రాహుల్ కూడా ఉన్నాడు అనుకుని వెంటనే వేగంగా అక్కడికి నడిచి వచ్చాడు అనిరుద్. ఇప్పుడే తెలిసింది ఇది నీకే కాదు స్పెషల్ అని, పందెం పెడితే ఎవరికైనా సొంతం అవుతుంది అని అంటున్న సాజిద్ చెంప పగలగొట్టి పిడికిలి బిగించి, అనిరుద్ ఏదేదో మాట్లాడుతున్నావు తెలియకుండా మైండ్ your tongue అంటూ చాలా కోపంగా పిడికిలి బిగించి ఉన్న అనిరుద్ వైపు చూసి పక్కకు ఉన్న వాళ్ళు సాజిద్ని దూరంగా లాక్కెళ్లారు. రాస్కెల్ అంటూ రాహుల్ ముఖం మీద కూడా గట్టిగా ఒక్క గుద్దు గుద్దాడు అనిరుద్. నీకెంత ధైర్యం అంటూ రాహుల్ వైపు చూశాడు అనిరుద్. సాజిద్ సహకారం ఉండడంతో రాహుల్ వెటకారంగా నవ్వాడు. అక్కడ అనిరుద్కి తెలిసిన వాళ్ళు వచ్చి కంట్రోల్ చేశారు. ఆకాంక్షకు కంగారుగా అనిపించింది ఏం జరుగుతుందో అని. అక్కడ మత్తులో డ్యాన్సులు వేస్తున్న వారంతా ఊగిపోతున్నారు మ్యూజిక్ శబ్దానికి. హలో లేడీస్ అండ్ జెంటిల్మెన్ అంటూ సాజిద్ అక్కడ స్పెషల్ రౌండ్గా పడే లైటింగ్లో నిలబడి అందరినీ కాసేపు తను చెప్పే ఆహ్లాదకరమైన విషయాన్ని వినమని రమ్మన్నాడు. ప్రేమించమని వెంట వెంట పడిందంట ఈ అమ్మాయి రాహుల్కి, అది పందెమంట. అందరూ పకపక నవ్వుతూ చెబుతున్నాడు సాజిద్. ఇప్పటి వరకు పెద్ద జీనియస్ అనుకున్నారు కదూ, అందుకే కంపెనీ కూడా వీళ్ళదే సెలెక్ట్ చేశారు. ఇప్పుడే ఫోన్కి మెసేజ్ వచ్చింది అంటున్న సాజిద్ మాటలకు అనిరుద్కి అర్థమైంది. తమ కంపెనీ సెలెక్ట్ కాలేదన్న కోపం మనసులో పెట్టుకొని కావాలని చేస్తున్నాడు ఇదంతా అని అనుకున్నాడు అనిరుద్. ఆనాటి కౌరవ సభలో ద్రౌపది దేవికి పాపం అవమానం జరిగింది మగవాళ్ళ వల్ల అనుకున్నారు అందరూ. కానీ ఈనాటి కాలంలో తానే స్వయంగా పందెంలో పావుగా అబ్బాయిల వెంట పడింది ఈ కలియుగ పతివ్రత అంటున్న సాజిద్ మాటలకు అందరూ నవ్వేశారు. షటప్ బ్లడీ ఫూల్ అంటూ కోపంగా అరిచాడు అనిరుద్. ప్రతి ఒక్కరి కళ్ళు ఆకాంక్ష మీద పడిపోయాయి. అప్పటి వరకు అనిరుద్ పక్కన ఉండడంతో ఆమెను ఎవరూ కన్నెత్తి చూడలేదు, పన్నెత్తి పలకరించలేదు ధైర్యంగా. రాహుల్ కూడా వెటకారంగా తన వెనకబడింది అని కొందరికి గుసగుసగా చెబుతున్నాడు. అప్పుడు బాధ కలిగింది అనిరుద్కి. మూర్ఖమైన ఆలోచనతో పెట్టిన పందెము అభం శుభం తెలియని ఒక మంచి మనసున్న ఆడపిల్లకు ఎలా ఉంటుంది సమాజంలో ఆమెకు అనుకున్న అనిరుద్ తట్టుకోలేకపోయాడు. ఆ బాధను సాజిద్ని అనిరుద్ కొట్టడంతో సాజిద్ కక్షగా చూస్తున్నాడు అనిరుద్ వైపు. అలాగే తెలియని కోపంతో చూస్తున్నాడు రాహుల్. ఇంతలో సాజిద్కి చెందిన బాడీగార్డ్స్ వచ్చారు. సమాచారం తెలిసి అనిరుద్ మీద చెయ్యి ఎత్తబోయారు. ఇంతలో అక్కడ టీవీలో లైవ్లో కనిపించారు విక్రమార్క గారు. ఎంత ధైర్యం ఉంటే నా కొడుకును కొట్టాలి అనుకుంటారు, వాడి మీద చెయ్యి పడిందంటే అది సాజిద్కే నష్టం అన్నాడు విక్రమార్క. ఆయన మాటలకు అందరూ కంగారు పడిపోయారు. తలుచుకుంటే ఒక్క క్షణంలో పాతాళంలోకి తొక్కేయగల మహామేధావి, అంతటి సామర్థ్యం ఉన్నవాడు విక్రమార్క. సాజిద్ వాళ్ళ అన్నయ్య ఫోన్ చేసి సైలెంట్గా ఉండు సాజిద్, కొన్ని విషయాల్లో మన జుట్టు వాళ్ళ చేతిలో ఉన్న సంగతి నీకు ఇంకా తెలీదు అంటూ చెప్పాడు. కక్షతో రగిలిపోతున్న సాజిద్ మనసు అన్న చెప్పిన మాటలతో కంట్రోల్ అయ్యింది. ఇక్కడ రసభాస అంతా ఏమీ వద్దు, మేమంతా ఒక వర్గం వాళ్ళమే, విరోధాలు లేవు, ఓన్లీ జోక్ మాత్రమే. మా దగ్గరకు ఎందరో పని వాళ్ళు వస్తూ ఉంటారు అంటూ ఆకాంక్ష వైపు ఒక రకంగా చూస్తూ, వాళ్ళతో ఏవేవో ఉంటాయి, అది అనవసరమైన విషయం నిజానికి అని తనదైన స్టైల్లో చెప్పాడు సాజిద్. ఆకాంక్ష కళ్ళల్లో రెండు కన్నీటి బొట్లు కనిపించాయి అనిరుద్ధ్కి. ఆకాంక్ష తన తండ్రికి జరిగిన మోసం, పరాభవం ఎందుకు జరిగిందో, సాజిద్ ఎందుకు అలా మాట్లాడాడో తెలియక అదే ప్రశ్నకు సమాధానం దొరకక బాధపడుతూ ఉంటే, ఈనాడు తన జీవితం ఇంతమంది మధ్యలో ఏ ఆధారం లేని గాలిపటంలా ఎగురుతూ కనిపించింది. తన ఆత్మస్థైర్యం ఎంత గొప్పది అయినా నలుగురు నవ్వుతున్న నవ్వులు చూస్తున్న తేడా చూపులు భరించలేకపోయింది. అప్పుడు ఆలోచించింది ఆకాంక్ష, అవును, ఎంత గొప్ప వ్యక్తి అయినా ఎటువంటి పరిస్థితుల్లో చిక్కుకున్నప్పుడు విచక్షణ కోల్పోయి తప్పటడుగు వేసే పరిస్థితి వస్తుంది. అలా నాన్నగారు వేసి ఉంటారా అని ఆ దృష్టితో ఆలోచిస్తున్న ఆకాంక్ష కళ్ళల్లో కన్నీళ్లు. ఆ కన్నీళ్లు చూసి తట్టుకోలేకపోయాడు అనిరుద్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. అనిరుద్ నిజానికి తనకు తెలియకుండానే ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు ఆకాంక్షను. ఆకాంక్షలోని అణువణువును ఈరోజు కోరికతో కూడిన విషయంతో చూడడం లేదు. జీవిత జ్ఞానాన్ని నేర్పించే భగవద్గీత లాంటి పుస్తకం వైపు చూసినట్లు చూస్తున్నాడు అనిరుద్. నీ మనసు బాధ పెట్టినందుకు నిజంగా నన్ను క్షమించాలి ఆకాంక్ష అని మనసులో బాధపడుతున్నాడు అనిరుద్. అనిరుద్ వెళ్ళి ఆకాంక్ష దగ్గర నిలబడ్డాడు. I'm sorry ఆకాంక్ష అన్నాడు అనిరుద్. నేను ఆ విషయం గురించి అనుకోవడం లేదు. ఎత్తు నుండి జారి జారి ఎక్కడో పడిపోయిన నేను చిన్న ఆసరాతో పైకి లేచి నిలబడ్డాను. ఇలా ఇంత కిందకు జారిన పరిస్థితి ఏమిటో అని ఆలోచిస్తున్నాను. కానీ ఈ విధంగా నిలబడటంలో తప్పు దృష్టితో అందరూ నన్ను చూస్తున్నప్పుడు అది నేను ఒక విషయంగా తీసుకోవడం లేదు సార్. నేను పైకి రావాలి, నా తండ్రి విషయాన్ని ఛేదించాలి అన్న ఆలోచనతోనే నా కళ్ళల్లో నీళ్లు, అంతేకాని మరి ఇంకేమీ కాదు అంటున్న ఆకాంక్ష వైపు చూస్తున్న అనిరుద్ కళ్ళల్లో నీళ్లు. మీరు బాధపడుతున్నారా అన్నది ఆకాంక్ష. బాధపడుతున్నాను, గుండెల్లో పదునైన కత్తి పెట్టి పొడిచినంత బాధపడుతున్నాను ఆకాంక్ష. ఏదో తెలియని అజ్ఞానంతో నీతో పందెం కాసి నా తెలివి గొప్పది అనుకున్నానప్పుడు అలా నువ్వు లొంగిపోతావు నాకు అనుకున్నాను. కావాలి అనుకుంటే ఏదైనా కాళ్ళ దగ్గరికి వస్తుందన్న అహంకారంతో అలా ఆలోచించానానాడు. కానీ నువ్వేంటో తెలిసిన మరుక్షణం నా తప్పు దిగజారిపోయి నీ పాదాల దగ్గర ఎప్పుడో చేరిపోయింది. నీ కళ్ళల్లో ఒక్క కన్నీటి బొట్టు కూడా నా కారణంగా రాకూడదు ఆకాంక్ష అంటున్న అనిరుద్ వైపు ఎలా చూడాలో తెలియడం లేదు. ఈ విషయం నాన్నగారి దాకా వెళ్ళడం బాధగా ఉంది అనుకునేలోపు అనిరుద్కి ఫోన్ మోగింది. ఒక ఎంప్లాయ్ కోసం నీ పరువు తీసుకునే అవసరం ఏముంది అనిరుద్? జరిగేదేదో జరిగిపోయింది. ఏదైనా కొత్తగా రుచికరమైన చాక్లెట్ వచ్చినప్పుడు రుచి చూడాలి, పక్కన పడేయాలి, అంతేకాని తిన్న ప్రతి చాక్లెట్ కాగితాన్ని బీరువాలో పెట్టుకోలేమని అనిరుద్ నేను అన్న విషయం నీకు బాగా అర్థమై ఉంటుంది. ఒక స్టేటస్లో ఉండేవాళ్ళం మనం. ఆ స్టేటస్ వైపు ఎవరు కన్నెత్తి చూసి పన్నెత్తి మాట్లాడే విధంగా చేసుకోకూడదు. జరిగిందేదో జరిగిపోయింది. నీకు నచ్చితే ఎంతో కొంత డబ్బు ఇవ్వడం, ఇంకా మరింత నచ్చితే కొన్నాళ్ళు ఉంచుకోవడం, అంతేకాని అటువంటి ఆడవాళ్ళ వల్ల మాట పడకూడదన్నాడు విక్రమార్క. ఆ మాటలు వింటున్న అనిరుద్కి కోపం రగిలిపోతూ ఉన్నది. కన్న తండ్రి కాబట్టి ఏమీ మాట్లాడలేకపోతున్నాడు. ఆకాంక్షది ఏ తప్పు లేదు అంటూ పెద్దగా అరిచాడు అనిరుద్. ఆ మాటలు పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉన్న ఆ ప్లేస్లో ప్రతి ఒక్కరూ విన్నారు. అందరూ అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. సాజిద్ చూపులు ఆకాంక్ష వైపు ఉన్నాయి. నీకోసం అంత పరితపిస్తున్నాడు అంటే ఎంత మాయ చేశావే? అటువంటి వాడిని ఒకరోజు, వారం రోజులు, మహా అయితే సంవత్సరం. అక్కడితో ఇలాంటి వారిపైన కూడా వాడి మోజు తీరిపోతుంది. నీ మీద అంతే కదా, నీ బతుకు అంతేగా, అంతకాక ఏముంది అనుకున్నాడు మనసులో అక్కసుగా. నీ కారణంగా నన్ను కొట్టాడు. వాడి అండ లేకుండా నువ్వు నాకు దొరకవా? నీ అంతు నేను చూడక ఉంటానా? నా పగ అంతకంత తీర్చుకోకుండా ఎలా ఉంటాను అనుకున్నాడు సాజిద్ ఆకాంక్ష వైపు చూస్తూ కోపంగా. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.